ఈ రోజు వీడియోలో భారతదేశపు తొలి మహిళా ముఖ్యమంత్రి సుచేతా కృపాలిని గారి గురించి తెలుసుకుందాం. పూర్తి పేరు సుచేతా కృపాలిని. పుట్టిన తేదీ జూన్ 25, 1908. పుట్టిన స్థలం అంబాలా, పంజాబ్, బ్రిటిష్ ఇండియా. భర్త జె.బి. కృపాలిని, స్వాతంత్ర్య సమరయోధుడు. రాజకీయ పార్టీ భారత జాతీయ కాంగ్రెస్. భారత తొలి మహిళా ముఖ్యమంత్రి పదవీ కాలం అక్టోబర్ 2, 1963, మార్చి 13, 1967. రాష్ట్రం ఉత్తరప్రదేశ్. సుచేతా కృపాలిని ప్రారంభ జీవితం మరియు విద్యాభ్యాసం. లాహోర్ మరియు ఢిల్లీ విశ్వవిద్యాలయంలో విద్యనభ్యసించారు. విద్యార్థిగా ఉన్నప్పుడే స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్నారు. స్వాతంత్ర్య పోరాటంలో పాత్ర. 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో కీలక భూమిక పోషించారు. 1947 ఆగస్టు 15న భారత స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా అసెంబ్లీలో వందేమాతరం గానం చేసిన మహిళా నేత. భారతదేశపు తొలి మహిళా ముఖ్యమంత్రి 1963. 1963లో ఉత్తరప్రదేశ్ తొలి మహిళా ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. భారతదేశపు మొదటి మహిళా ముఖ్యమంత్రిగా చరిత్ర సృష్టించారు. ప్రధాన పాలన మరియు చర్యలు. అధికారంలో ఉన్నప్పుడు మహిళల సంక్షేమానికి చర్యలు తీసుకున్నారు. ఉద్యోగ అవకాశాలు మరియు సామాజిక న్యాయానికి ప్రాధాన్యం ఇచ్చారు. ఉత్తరప్రదేశ్ అభివృద్ధికి కృషి చేశారు. తరువాత జీవితం మరియు మరణం. రాజకీయ జీవితంలో స్పష్టత మరియు నైతిక విలువలకు ప్రాధాన్యం ఇచ్చారు. డిసెంబర్ 1, 1974న ఆమె మరణించారు. భారత మహిళా నాయకత్వానికి మార్గదర్శకురాలు. స్వాతంత్ర్య పోరాటం నుండి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన ఆదర్శ నాయకురాలు. మహిళలు రాజకీయాల్లో ప్రముఖమైన పాత్ర పోషించగలరని నిరూపించిన మహిళా నేత. భారతదేశంలో వివిధ రంగాల్లో తొలిసారిగా కీర్తి సాధించిన మహిళల గురించి నా ప్రీవియస్ వీడియోస్లో వివరాలు ఉన్నాయి, చూడండి. Subscribe, like, share.